Pawan Kalyan పిఠాపురంలో గెలుస్తాడా?
పిఠాపురం ముస్లిం సోదరులందరూ కొంచెం ycp సైడ్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది.
సో మరి jagan ఏమో why not one seven five అంటున్నారు.
Not one seventy five అంటున్నారు, బట్ నాకైతే అంత రాజం అనిపిస్తుంది. మాక్సిమం సిక్స్టీ సీట్స్ కూటమికే బాగా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. బట్ కూటమిలో కూడా ఈ bjp అలయన్స్ వల్ల ముస్లిం సోదరులందరూ కొంచెం ycp సైడ్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఒకసారి TDP ఓడిపోయిన మెజారిటీ కూడా, I mean vote share percentage చూసుకుంటే ఆ, చాలా తక్కువ షేర్ తోనే ఓడిపోయింది. ఈసారి ఈ మన janasena గానీ ఆ కాపు సామాజిక వర్గం గానీ వీళ్ళ వల్ల TDP కి భయంకరమైన మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను.
ఓకే అండి. సో అంటే jagan పాలన ఫైవ్ ఇయర్స్ చూసారు కదా, ఎలా ఉందంటారు?
jagan పాలన ఆ, వాళ్ళు సంక్షేమ పథకాలు అయితే అయితే బాగా చేశారండి. బట్ డెవలప్మెంట్ సైడ్ కానీ, స్టూడెంట్స్ కి జాబ్స్ ఇప్పించడంలో కానీ, ఇంకా కొంచెం డెవలప్మెంట్ మన గవర్నమెంట్ సైడ్ ఎలా చెప్పాలంటే బస్ స్టాండ్స్ కానీ, ఇంకా పార్క్స్ కానీ, వేరే వేరే కొంచెం ఆ డెవలప్మెంట్స్ అయితే నాకేం కనిపించలేదు.
అడగండి. ఓకే.
Pawan Kalyan పిఠాపురంలో గెలుస్తాడా?
పిఠాపురంలో మాక్సిమం గెలుస్తారని అనుకుంటున్నాను. బాగా ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మెజారిటీతో గెలిచే ఛాన్స్ ఉంది.
ఒకవేళ ఎంపీ క్యాండిడేట్గా
పిఠాపురం నుంచా?
పిఠాపురం కదా, కాకినాడ.
కాకినాడ అంటే ఆయన Pawan Kalyan అయినా అక్కడే ఏదైనా కానీ ఈసారి ఆ ఈస్ట్ వెస్ట్ లో నుంచుంటే మాత్రం పక్కా గెలుస్తారు.
ఆ, అవును.
ఓకే.
ఇప్పుడు అలయన్స్ గా వస్తున్నారు కదా,
bjp తో ఇంకా సెంట్రల్ లో వాళ్ళకి ప్లస్ అయిద్దని చెప్పి వాళ్ళు అలా ఆలోచించి ఆ కలిశారు bjp తో.
అంటే తగ్గుతాయి ఆ సీట్లు వాళ్ళు ముగ్గురు.
ప్రచారం వల్ల ఈ పా ఈ పార్టీకి జరిగింది చూసేశారు జనాలు. ఇంకా ప్రచారం వల్ల ఏదైనా జరిగితే ఇంకా ఈ డబ్బులు పంచడం వల్ల కానీ, మద్యం పంచడం వల్ల కానీ ఏదైనా
లాస్ట్ టైం ఎలక్షన్స్ టైంలో ycp
చేంజ్
అనుకుంటున్నాను. చాలా తక్కువ చోట్ల దొంగ ఓట్ల ప్రభావం అయితే ఉంది, ఎక్కువ చోట్ల అయితే ఉండదు. వీళ్ళు ఎందుకంటే నెక్ టు నెక్ ఫైట్ ఉండిద్ది. వాళ్ళు TDP సైడ్ వాళ్ళు కూడా చూస్తానే ఉంటారు, ycp సైడ్ వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎలాంటిది ఏదైనా జరిగితే పెద్ద గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంది.
jagan ఈ ఫోర్ ఇయర్స్ ఎలా చేశారు?
ఆ డెవలప్మెంట్ అయితే లేదండి. సంక్షేమ పథకాలు అయితే భయంకరంగా ఆ సెట్ చేశాడు ఆయన. ఫార్టీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ వాళ్ళకి డబ్బులు పంచడం, ఈ డబ్బులు పంచడం అయితే ఎక్కువైపోయింది. డెవలప్మెంట్ అయితే లేక మాలాంటి వాళ్ళు అటు నుంచి ఇటు IT side ఇంకా జాబ్ చేసుకోవడానికి ఇటు రావాల్సి వచ్చింది.
యూత్
జాబ్ క్యాలెండర్ చేయలేదు కదా.
జాబ్ క్యాలెండర్ అయితే చేయలేదు.
ఉం.
ఆ బట్ ఈ మధ్య ఏదో గవర్నమెంట్ జాబ్స్ అయితే పడ్డాయి కదా.
మళ్ళీ ఒకవేళ వైసీపీ ఏపీలో ycp గెలిస్తే ఏపీ పరిస్థితి?
ఈసారి AP ఏపీలో గెలిస్తే ఉన్న మన సైడ్ అమరావతి సైడ్ ఉన్న ఆ అమరావతి సైడ్ జరగాల్సిన డెవలప్మెంట్ అయితే ఈ పాటికి అయిపోయింది. ఇంకా అటు ఇంకా మొత్తం ఆ, వైజాగ్ సైడ్ అయితే తీసుకెళ్లే ఛాన్స్ ఉంది.
చంద్రబాబు నాయుడు గారికి ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటున్నారు, సింగిల్ గా ఎందుకు రాలేదు?
సింగిల్ గా ప్రస్తుతానికి ఆయన కూటమి సైడ్ వస్తేనే ఆయనకి మంచిది. ఎందుకంటే పోయినసారి jagan వేవ్ వల్ల వన్ ఫిఫ్టీ వన్ మామూలు విషయం కాదు jagan కి కూడా. ఈసారి కాపు కాపు ఓట్స్ కూడా షేర్ వల్ల వీళ్ళకి బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకని.